భారత పోస్టల్ శాఖ కస్టమర్లకు అనేక కొత్త సేవలను అందిస్తోంది. ఈ సేవలు ఎక్కువగా సాంకేతికత ఆధారితంగా వినియోగదారులకు మరింత సౌలభ్యాన్ని కల్పించేలా రూపొందించబడ్డాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ చూడవచ్చు. మొదటగా అధునాతన పోస్టల్ టెక్నాలజీ APT 2.0. ఇది పోస్టల్ శాఖ యొక్క డిజిటలైజేషన్లో ఒక ముఖ్యమైన అడుగు. ఈ ప్రాజెక్ట్ కింద దేశంలోని అన్ని పోస్టాఫీసులు ఆధునిక సాంకేతికతతో అనుసంధానం చేయబడ్డాయి. దీని ద్వారా రియల్ టైమ్ ట్రాకింగ్, కస్టమర్లు తమ పార్సిళ్లను, మెయిళ్లను రియల్ టైంలో ట్రాక్ చేయవచ్చు. దీనివల్ల పారదర్శకత పెరుగుతుంది. ఓటీపీ ఆధారిత డెలివరీ, స్పీడ్ పోస్ట్ మరియు రిజిస్టర్డ్ పోస్ట్ వంటి వాటికి సంతకానికి బదులుగా మొబైల్ నంబర్కు వచ్చే ఓటీపీ ద్వారా డెలివరీ ధృవీకరణ జరుగుతుంది. దీని డెలివరీలో మరింత ఖచ్చితత్వాన్ని పెంచుతుంది. డిజిటల్ చెల్లింపులు, పోస్ట్ ఆఫీసుల్లో స్పీడ్ పోస్ట్, పార్సెల్ వంటి సేవలకు క్యూఆర్ కోడ్ ఆధారిత యూపీఐ చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. దీనివల్ల నగదురహిత లావాదేవీలు సులభమవుతాయి. 10 అంకెల డిజిపిన్, డెలివరీ ఖచ్చితత్వాన్ని పెంచడానికి ఒక కొత్త 10 అంకెల ఆల్ఫా న్యూమెరిక్ డిజిపిన్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. రెండవది, ఇంటి వద్దకే పోస్టల్ సేవలు. కస్టమర్లు ఒక్క ఫోన్ చేస్తే చాలు, పోస్ట్ మ్యాన్ ఇంటికి వచ్చి అనేక సేవలందిస్తారు. డబ్బు లావాదేవీలు, ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ద్వారా డబ్బు జమ చేయడం, తీసుకోవడం, ఇతరులకు పంపడం వంటివి పోస్ట్ మ్యాన్ మైక్రో ఏటీఎం ద్వారా చేయవచ్చు. ప్రభుత్వ పథకాల డబ్బులు, పెన్షన్లు, రైతు భరోసా, ఎల్పీజీ సబ్సిడీ వంటివి ఇంటి వద్దే పొందవచ్చు. ఖాతా తెరవడం, పోస్ట్ మ్యాన్ సహాయంతో కేవలం 5 నుండి 10 నిమిషాలలో ఐపీపీబీ ఖాతాను తెరవవచ్చు. దీనికి ఆధార్, పాన్ వంటి వివరాలిస్తే సరిపోతుంది. పొదుపు పథకాలు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, సుకన్య సమృద్ధి యోజన వంటి వివిధ పొదుపు పథకాలలో చేరడానికి, డబ్బు జమ చేయడానికి ఇంటి వద్దకే పోస్ట్ మ్యాన్ సేవలు అందిస్తారు. డెలివరీ పికప్, ఇంటి నుంచే స్పీడ్ పోస్టులు, రిజిస్టర్ పోస్టులు, పార్సిళ్లు బుక్ చేసుకోవచ్చు. పోస్ట్ మ్యాన్ ఇంటికి వచ్చి వాటిని తీసుకువెళ్తారు. ఇంకా మూడవది, ఇతర కొత్త సేవలు. పాస్పోర్ట్ సేవా కేంద్రాలు, కొన్ని పోస్ట్ ఆఫీసుల్లో పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రసాదం డెలివరీ, ప్రసిద్ధ ఆలయాల నుంచి ముత్యాల తలంబ్రాలు, ప్రసాదాలను కస్టమర్లకు అందించే సేవలను కూడా కొన్ని ప్రాంతాలలో ప్రారంభించారు. ఈ కొత్త సేవలు కస్టమర్ల సౌలభ్యం కోసం, లావాదేవీల్లో పారదర్శకత, వేగం పెంచడం కోసం రూపొందించబడ్డాయి. అయితే అమెరికా వంటి కొన్ని దేశాలకు పోస్టల్ సేవలను తాత్కాలికంగా నిలిపివేయడం వంటి కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ఈ మార్పులన్నీ పోస్టల్